కార్తీక మాసం మొదలైంది. ఎక్కడ చూసినా కూడా అయ్యప్ప భక్తులు, అయ్యప్ప మాల ధరించిన స్వాములు మనకి కనిపిస్తున్నారు. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ఈ అయ్యప్ప స్వామి మాల ఎందుకు ధరిస్తూ ఉంటారు, అసలు ఈ అయ్యప్ప స్వామి గురించిన అనేక విషయాలు చాలా మందికి తెలియదు. సో ఆ విషయాలను మనకు సవివరంగా వివరించటానికి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్ఞానరత్న, అలాగే ప్రవచనకర్త డాక్టర్ విద్వాన్ అమరవాది శేషయ్య గారు మన Bhakthi Chaithanyam స్టూడియోకి విచ్చేశారు. ఆయన అడిగి అనేక విషయాలను మనం కూలంకుషంగా తెలుసుకుందాం. నమస్తే సార్.
చాలా సంతోషం నాన్న.
గురుగారు, ఈ అయ్యప్ప భక్తులంతా ఎంతో భక్తితో కొలిచే అయ్యప్ప స్వామిని కూడా చంపటానికి కొంతమంది ప్రయత్నించారని మేము విన్నాం. అసలు అంతటి సాహసం ఎవరు చేశారు గురుగారు? వాళ్ళు ఎలా విఫలమయ్యారు?
చాలా అద్భుతమైన ప్రశ్న. అంటే మీరు అడిగిన ప్రశ్నలు రెండు ఉన్నాయమ్మా. మనము ఈరోజు అద్భుతంగా కొలిచేటువంటి ప్రేమ భక్తి కలిగిన భక్తులు మనం ఇప్పుడైనా, కానీ అవతార పురుషులు కూడా కష్టాలు తప్పలేదమ్మా. రామాయణ కాలంలో తీసుకున్న రాముడికి కష్టాలు తప్పలేదు కదా. అటువంటి రాముడు అరణ్యపాలు రావడానికే కైకేయి, అతని సేవకతురాలు మందరు ఉంది కదా కైకేయికి. ఆ విధంగానే మీరు ఇప్పుడు అడిగిన ప్రశ్నలో కూడా ఆయన అవతార పురుషుడు, కానీ మానవ అవతారుడు. మనం ఇప్పుడు ఎంతో భక్తిగా స్వామిని మన భక్తులు కొలుచుకుంటున్నారు, కానీ వారికి జరిగినటువంటి ఒక అద్భుతమైన మహిమ తను చూపించబట్టి ఈనాడు అయ్యప్ప గాథ మనకు వేణోళ్ళ కొనియాడుతున్నాం. దానికి ఉన్న చరిత్రే మన రామాయణ కాలంలో రాముడు అరణ్యాల పాలవడానికి ఏ విధంగా మంచిగా ఉన్న కైకేయికి ఒక దుర్మార్గపు ఆలోచనలు ఇచ్చి మందర సహాయపడి అనేక విధాల మానసికంగా బాధపడి చివరికి రామో విగ్రహాం ధర్మ సీతాయా చరితం మహత్తని అన్నట్టుగా భవభూతి ఏ విధంగా అవతార పురుషులు నిలబడగలిగారో అలా విధంగా ఈ హరిహరాత్మజుడైనటువంటి ఈ మణికంఠుడు, ఈ అయ్యప్ప అని మన గురువు దగ్గర చెప్పు పిలువబడినటువంటి స్వామికి ఎప్పుడైతే స్వామి విద్యనంతా అభ్యసించి తన పాండ్యరాజు రాజపాండ్యుడి దగ్గరికి వెళ్ళాడో ఆ సమయంలో ఇక నాకు వయసు అయింది కదా, పెద్దవాడిని అయ్యాను కదా, నేను వానప్రస్థాశ్రమానికి వెళ్ళిపోతాను, నా కుమారుడికి అంటే నాకు తెచ్చి పెంచుకున్నటువంటి ఈ యొక్క అయ్యప్ప అద్భుతమైన విద్యలో ప్రావీణుడయ్యాడు కదా అనేటువంటి విధంగా యువరాజ్య పట్టాభిషేకం చేస్తామని అనుకున్నాడు. ఏ విధంగా దశరథుడు తాను కూడా వానప్రస్థాశ్రమానికి వెళ్ళి తన రాముడికి ఆ యాగమంతా రక్షించుకొని సీతామహాసాధ్విని వివాహం చేసుకొని వచ్చిన తర్వాత కాలమంతా గడిపిన తర్వాత పన్నెండేళ్ళు రాజ్యం చేసిన తర్వాత ఇక నేను యువరాజుగా చేద్దామంటే ఆ సమయంలో ఏ విధంగా కైకేయికి దుర్బోధ అనిపించిందో మందర, ఆ విధంగానే ఎప్పుడైతే స్వామి వచ్చాడో పందల దేశానికి, ఇతడు వచ్చిన వేళ విశేషం అదృష్టయోగంగా ఆ పందళ రాజు కూడా ఒక కుమారుడు పుట్టాడు. అతడు చిన్న బాలుడుగా పెరుగుతున్నాడు. ఎప్పుడైతే ఈ యొక్క యువరాజుగా చెయ్యాలనే సంకల్పన రాజుకు వచ్చిందో ఈ మాట విన్నాడు దుర్మార్గుడైన దుష్టబుద్ధి, భారతంలో శకునిలాగా. వెంటనే ఏ విధంగా అయినా సరే ఈ యొక్క వంశాన్ని స్పా తను ఒక దుష్టబుద్ధితో స్వార్థ బుద్ధితో కొత్తగా ఇతను వస్తే నేను రాజ్యాన్ని చక్కగా మంత్రిగా పరిపాలిస్తాను లేదో అనే విధంగా భయాందోళనతో తను ఒక దుష్టబుద్ధితో ఆ మంత్రి వెంటనే రాణిగారి దగ్గరికి పోయాడు. అమ్మా, ఎవరో ఎక్కడో దొరికినటువంటి బాలుని తీసుకొచ్చి పెంచి పెద్ద చేశానని యువరాజ్య పట్టాభిషేకం చేస్తానంటాడు రాజుగారు. అసలు నీకు కుమారుడు పుట్టాడు కదమ్మా, అతడు పెరిగి పెద్దవాడే రాజ్యాన్ని పరిపాలించవలసిన వాడే కదా. ఒకవేళ ఆ యొక్క ఇప్పుడు వచ్చినటువంటి ఈ మణికంఠుడికే రాజ్యం అప్పచెప్తే నీ పాలుడు ఏమైపోతాడమ్మా, చివరికి అతనికి దాసుడైపోతాడా? కాబట్టి ఏదో విధంగా ఈ యొక్క పెరిగి ఎక్కడి నుంచో వచ్చిన పిల్లవాడు మన పిల్లవాడు కాదు కదా, పుట్టినవాడు కాదు కదా అనే విధంగా అనేకమైన దుష్టమైనటువంటి మాటలు చెప్పి చెడుగా ఆమె మనసును బాధపెట్టి ఇబ్బంది కలిగిస్తాడు. ఎప్పుడైతే మొదటేమో చాలా సంతోషపడుతుంది, పోన్లే మంచి పిల్లవాడు దొరికాడు దైవాన్ని. కానీ ఈ యొక్క విషయం ఎప్పుడే చెప్తే ఏ తల్లికైనా తన కన్న కొడుకంటే ప్రేమ ఎక్కువ కదా అనే విధంగా ఆలోచించి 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 తనకి మానసిక వేదన చేత ఎక్కువ తలనొప్పి రావడం అయింది. ఎప్పుడైతే తలనొప్పి వచ్చేసిందో వెంటనే తను ఒక పడకటింటిలో పోయి పడుకునేసింది. తన భార తలభారాన్ని తట్టుకోలేకపోయింది. ఈ విషయాన్ని పరిచారికత్తలు రాజుగారికి చెప్పారు, అమ్మగారికి తలనొప్పి ఎక్కువైపోయింది, ఆరోగ్యం సరిలేదని. వెంటనే రాజు అంతఃపురంలో పోయి చూస్తాడు రాణి, అయ్యో ఇలా అయిపోయిందని ఒక వైద్య వైద్యుడిని పిలిపిస్తాడు. ఆ వైద్యుడు ఏం చేస్తాడు, అది కూడా ఈ దుష్టబుద్ధి చేసిన ప్రయోగం. ఆ వైద్యుడు కూడా ఏం చేస్తాడు, అమ్మగారికి ఎక్కువ తలనొప్పి వచ్చింది, ఇప్పుడు మనం ఇచ్చే వైద్యంలో ఏ మందులు ఆమెకు పనిచేయవు, కాబట్టి పులిపాలు తీసుకొస్తేనే ఆమెకు వైద్యం చేయడానికి వీలవుతుంది అని రాజుకు చెప్తాడు. రాజు ఆశ్చర్యపడతాడు, ఏంటి పులిని సమీపించడమే కష్టం అనుకుంటే పులిపాలు తేగలవాడు ఎవరున్నాడు అని మనసున బాధపడుతుంటే ఆ క్షణాన అక్కడ తిరుగుతున్నటువంటి ఈ మణికంఠుడు వింటాడు. తను ఏదో ఎప్పుడు ఏ విధంగా గురువు గారు మానసికంగా బాధపడి దుఃఖపడుతుంటే తన కొడుకు గురించి ఆ విధంగా ఈయన అయ్యో నాకు ఇలా కష్టం వచ్చిందే అని బాధపడితే సమయంలో ఇతడు కనుక్కొని ఏంటి అని అడిగితే ఇది విషయం అంటాడు రాజుగారు. అప్పుడు నేను వెళ్ళొస్తాను నాన్న అంటాడు. నాన్న నిన్ను నేను పంపుతానా? ప్రజలంతా ఏమనుకుంటాడు? రాజు ప్రజలను చక్కగా రక్షించాలనేటువంటి రాజు ప్రజారంజకుడు పోయి నేను ఎవరో బాలుడు కదా తన కొడుకు లేడని అడవులకు పంపించాడు, పులి చేత చంపించారని నాకు అపకీర్తి వస్తుంది కదా, వద్దు నాన్న అంటాడు. లేదు లేదు నేను వెళ్తాను, కావాలంటే పులినే తీసుకొస్తాను అంటాడు. రాజు ఆశ్చర్యపడతాడు. సరే ఒప్పుకోడు. వెంటనే ఏదో విధంగా నచ్చ చెప్పి అడవికి వస్తాడు. కానీ ఇప్పుడు వీళ్ళిద్దరు ఏమనుకుంటారు, ఆ రాణిను ఆ దుష్టబుద్ధి అడవికి వెళ్ళిపోయినాడు, చంపేస్తాడు, ఇక ఎట్లయినా రాజుగారి కొడుకే అని చెప్పి వీడు రాణికి మాట్లాడుకుంటాడు. ఇలా కాలం గడుస్తుంటుంది. కానీ ఇంతవరకు వారు అనుకున్న దానికి విరోధంగా ఏం జరిగింది? ఎప్పుడైతే ఈ మహిషి రాక్షసుని తాను చంపేశాడో ఆ సమయంలో ఇంద్రాది దేవతలందరూ కూడా అతనికి ఆనందపడుతుండేటప్పుడు ఆ సమయంలో ఇంద్రుడు అడుగుతాడు, అసలు నువ్వు ఏ కారణం వల్ల అడవికి వచ్చావు, ఈ అడవికి రావడానికి బల బలమైన కారణం ఏమిటి అని ఇంద్రుడు అడుగుతాడు. ఆ యొక్క మహిషి సంహారం అయిన తర్వాత, ఏం లేదు, మా తల్లిగారికి ఇలా ఎక్కువ తలనొప్పి వచ్చిందని వైద్యుడు పులిపాలు కావాలన్నాడు, ఆ విషయంగా నేను వచ్చానంటే, అయ్యో మాకింత నువ్వు సహాయం చేసావు కదా, పులే కదా, నేను దేవతలకు ఏ అవతారమైనా ఏ వా ఏ రూపమైనా పొందుతాను, అది వారికి ఉన్నటువంటి, వెంటనే నేను పులిగా మారుతాను అని పులి స్వరూపంలో అతడు మారితే, అలాగే ఇతరమైన దేవతలందరూ కూడా వాళ్ళు పులులుగా మారిపోతారు. ఈ విధంగా పులివాహనుడుగా నేరుగా పంపా నది తీరానికి వెళ్ళి అక్కడ కాస్త విశ్రాంతి తీసుకొని పంపా నదిలో కాస్త విశ్రాంతి తీసుకొని స్నానం చేసినట్లుగా అటు తర్వాత రాజ్యానికి వెళతారు, పందల రాజ్యానికి. ఎప్పుడైతే ఈ యొక్క పులి వాహనంతో వస్తున్నాడో అక్కడ ఉండే ప్రజలంతా భయభ్రాంతులు ఇళ్లలో దాక్కున్నారు. వెంటనే ఇది రాజుగారికి తెలిసింది, అయ్యప్ప పులిపైన వచ్చేసాడు. ఈ విషయం వాళ్ళకి తెలిసిపోయింది, రాణికిను దుష్టబుద్ధికి. వాళ్ళు ఆశ్చర్యపడ్డారు, చూసావా మనం చంపేస్తాం అనుకుంటే ఈ విధంగా వచ్చేసాడు అని వాళ్ళు భయపడిపోయినారు. వెంటనే రాజు చూశాడు, నాయనా నిన్ను పులిపాలు తీసుకుంటే పులిపైనే వచ్చావు, ప్రజలందరినీ రక్షించే రాజు నేను, వీళ్ళందరూ భయపడుతున్నారు నాన్న, ఈ పులులందరినీ పంపించేసావు స్వామి అంటే వెంటనే పులులందరినీ పంపించేస్తారు, యథాప్రకారంగా వెళ్ళిపోతారు. ఈ విధంగా ఎప్పుడైతే దుష్ట ప్రవర్తన, అదే కదా దుష్ట శిక్షణ శిష్ట రక్షణ స్వామి ధర్మం, ఎప్పుడైతే ఈ విధంగా అనుకున్నారో అటువంటి మహాత్యాన్ని చూపినటువంటి ఇంద్రాది దేవతలే తనకి సహాయం చేశారు కాబట్టి అటువంటి మహనీయుడైన హరిహరాత్మజుడు మనకు ఆరాధ్య దైవం. అందుకే హరిహరాత్మజ అయ్యప్ప అన్నారు. హరిహరాత్మజ అయ్యప్ప గణేశ అనుజ అయ్యప్ప సుబ్రహ్మణ్య అనుజుడవయ్యా, అబ్బురపరచే మహిమలెన్నో చూపినాడా, పంపా నది తీరవాస ఈసుడైన ప్రభువైన ఈసుని పుత్ర హరిహరాత్మజ విష్ణుపుత్ర అయ్యప్ప మాకయ్యవు నీవే అనే విధంగా భక్తులందరూ కూడా శరణు కోరే విధంగా అతని మహాత్యము నాడు నేడు ఏనాటికి నిలిచిందంటే అయ్యప్ప యొక్క మహాత్యమే. ఇంద్రాది దేవతలే వచ్చి స్వామిని సేవించారంటే మానవుల ఒక లెక్క. శరణు వేడడమే రక్షణ, అన్యదా శరణము నాస్తి త్వమేవ శరణం మమ అన్నట్టుగా భాగవతంలో కూడా గజేంద్ర మోక్ష ఘట్టంలో ఇదే విషయాన్ని వర్ణిస్తాడు. ఆ యొక్క పోతన ఆ ఏనుగు ముసలి బారిన పడ్డప్పుడు ఒకటే అనుకుంటుందట, ఎవనిచే జనించు జగము ఎవని లోపల నుండు లీనమై ఎవని డందుడిందు పరమేశుడెవ్వడు అనాది మధ్యలయుడెవ్వడు సర్వము తానయైన వాడెవ్వడు ఈశ్వరునే శరణంబు వేడెదను. ఎవరి చేత ఈ లోకం సృష్టించబడుతుందో, ఎవరి చేత రక్షింపబడుతుందో, ఎవరితో లయమవుతుందో అటువంటి అనాది ఆది మధ్యాంత రహితుడైన ఆ ఈశ్వరుడే నేను శరణు వేడతాన్ని ఆ గజేంద్ర మోక్షంలో అన్నప్పుడు ఆ విధంగా హరిహరాత్మజుడైన ఇతన్ని మనం శరణు వేడితేనే మన మానసిక వ్యధలు పోతాయని అయ్యప్ప శరణం, నీ చరణమే నాకు శరణం అని మనం ప్రార్థన చేయడంలో వారు చూపినటువంటి మహాత్యం, దుష్ట శిక్షణ శిష్ట రక్షణే మనకు తెలిపినటువంటి అవతార విశేషం నాన్న. స్వస్తి. స్వామియే శరణం అయ్యప్ప.